ఎలుక ఆకలి. అనగనగా ఒక ఎలుకకి బాగా ఆకలివేసింది. తినడానికి ఏమైనా దొరుకుతుందేమో అని దగ్గర్లోని పొలంలో వెతికింది. వెతకగా వెతకగా ఒక బుట్ట నిండా మొక్కజొన్న పొత్తులు దొరికాయి. కాని బుట్టలో ఉన్న పొత్తులను తినడం ఎలా? చుట్టూరా ప్రదక్షిణ చేస్తే ఒకచోట బుట్ట చిరిగి చిన్న కన్నం ఏర్పడి ఉంది. అది కనిపించింది. అమ్మయ్యా అనుకుని ఎలుక అందులోంచి దూరి బుట్టలోకి వెళ్ళి బోకాబోకా పొత్తులు తినడం మొదలెట్టింది. అంత ఆకలిమీద ఇంత భోజనం దొరికేసరికి ఎలుకకి ఆకలి నిండినా మనసుకు సరిపోలేదు. పొత్తులు తింటూనే ఉంది. కొంచెంసేపటికి కడుపు ఉబ్బి బద్దలయ్యే స్థితికి వచ్చింది. అప్పుడు తినడం ఆపింది. ఇంక చాలు, బయటపడదాము అని ఎలుక మళ్ళీ కన్నంలోంచి బయటికి రావడానికి ప్రయత్నం చేసింది. లోపలికి వెళ్ళినప్పుడు బానే వెళ్ళిన ఎలుక బయటికి మట్టుకు రాలేకపోయింది. ఎందుకంటే వెళ్ళేటప్పుడు సన్నంగా ఉంది. ఇప్పుడు తిని తిని కడుపు ఉబ్బి లావైపోయింది. ఆ కన్నంలో ఇంకా పట్టటం లేదు. ఇప్పుడెలా అని కంగారు పడుతూ చాలా ఆలోచించింది. అప్పుడే పక్కనుంచి ఒక కుందేలు వెళ్తోంది. కుందేలుని సహాయమడిగింది. కుందేలు, ఇంకేం చేస్తావు, తిన్నదంతా అరిగి మళ్ళీ ఆకలితో పొట్ట తగ్గేదాకా ఆగు, అప్పుడు అదే విధంగా సునాయాసంగా బయటవస్తావు అని సలహా ఇచ్చింది. ఎలుక అలాగే చుట్టూరా తినడానికి మంచి రుచికరమైన పొత్తులు ఉన్నా తినకుండా బాగా ఆకలివేసి పొట్ట మళ్ళీ లోపలికి వెళ్లేదాకా ఆగి ఆ రంధ్రంలోంచి బయటపడి గట్టిగా ఊపిరి పీల్చుకుంది. ఏదైనా అతిగా దొరికితే మనకి మంచిది కాదు, అవసరానికి తగ్గట్టుగా ఉంటేనే మంచిది.